వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ట్విస్టులు నడుస్తున్నాయి. ప్రస్తుతం ఎవరైతే ప్రధాన సాక్షులుగా ఉన్నారో వాళ్ళంతా వరుసగా మృతి చెందడం అనేది అనేక అనుమానాలు దారితీస్తుంది. స్వయంగా కడప ఎస్పీ సైతం ఈ విషయం మీద ఆశ్చర్యం వ్యక్తం చేశారు. సాక్షులుగా ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క కారణంతో చనిపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని, దీని మీద ప్రత్యేకంగా ఒక డిఎస్పీ నాయకత్వంలో బృందాన్ని ఏర్పాటు చేసి ఈ మరణాల వెనకాల కారణాలు ఏంటి, అసలు ఏమున్నాయని దాని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తానని చెప్పారు. వివేకానంద రెడ్డి హత్య కేసు మనం పరిశీలిస్తే 2019 మార్చి 19న మాజీ మంత్రి వివేకానంద రెడ్డి హత్యకు గురయ్యారు. ఆ హత్యకు గురైన తర్వాత ఆయన హత్య గల కారణాల మీద కూడా అనేక కథనాలు నడిచాయి. ముందుగా ఆయన బాత్రూంలో పడిపోయారని, తర్వాత గొడ్డలిపోటుకు గురయ్యారని, తర్వాత రాజకీయ పరిణామాలు జరగడం, ఇదంతా వరుసగా జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత 3 సార్లు సిట్ విచారణలు వేశారు. సిట్ విచారణ మీద అనేక అనుమానాలు తలెత్తడంతో చివరికి సిబిఐ రంగంలో దిగింది. 2020లో సిబిఐ రంగంలో దిగిన తర్వాత అప్పటి నుంచి కూడా అనేక అవరోధాలు కొనసాగుతున్నాయి, కానీ దర్యాప్తు మాత్రం ముందుకు సాగడం లేదు. ఈ రోజు వరకు కూడా వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారన్న విషయం మిస్టరీగానే మారింది. ఈ మిస్టరీ విషయం పక్కన ఉంచితే ఈ హత్య కేసులో ఎవరైతే సాక్షులుగా ఉన్నారో వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా చనిపోతూ వచ్చారు. ప్రధానంగా చూసుకుంటే దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి ప్రధాన అనుచరుడైనటువంటి కువైట్ గంగాధర్ రెడ్డి అనంతపురం యాడికిలో మృతి చెందారు. ఆయన మృతి చెందడానికి ముందు సిబిఐకి ఒక వాంగ్మూలం ఇచ్చారు. ఆ వాంగ్మూలంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చేసినట్లు తాను కానీ ఒప్పుకుంటే 10 కోట్ల రూపాయలు నగదుగా ఇస్తానని చెప్పేసి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి తనకి చెప్పారని ఆ విషయాన్ని సిబిఐ ముందు ఆయన చెప్పడం జరిగింది. అప్పటి నుంచే ఆయన భయాందోళనకు గురవ్వడం మొదలుపెట్టారు. తర్వాత పోలీసులు తనని వేధిస్తున్నారని చెప్పేసి ఆయన పదే పదే చెప్తూ వచ్చారు. ఈ పరిణామంలోనే ఆయన అనంతపురంలోని యాడికిలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. తర్వాత డ్రైవర్ శ్రీనివాసులు కూడా సాక్షిగా ఉన్నారు, అతను కూడా మృతి చెందారు. ఈయన కూడా అనారోగ్య కారణాలతో కొంతకాలం పాటు ఆసుపత్రి చికిత్స పొందుతూ మృతి చెందారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో తలకు గాయమైనప్పుడు కుట్లు వేసే సమయంలో శ్రీనివాసరెడ్డి అక్కడే ఉన్నారు. అందువల్ల అతను కూడా సాక్షిగా ఈ కేసులో ఉన్నారు. సిట్టు అధికారులు తమను వేధిస్తున్నారని చెప్పేసి సిఐ పదే పదే తనను పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారని చెప్పేసి అతను పలు ఆరోపణలు చేస్తూ పురుగుల మందు తాగి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత డాక్టర్ అభిషేక్ రెడ్డి యువ డాక్టర్, ఆయన వైజాగ్లో పనిచేసేవారు. జరిగిన తర్వాత ఉదయం కుట్లు ఆయనే వేయడం జరిగింది. కుట్లు వేసిన తర్వాత ఆయన ఈ సిబిఐ కూడా అతన్ని విచారించడం జరిగింది. విచారణ సమయంలో ఆయన కొన్ని విషయాలు కూడా అక్కడ చెప్పడం జరిగింది. తర్వాత పచ్చకామలకు గురై ఆయన కొంతకాలానికి కోమాలోకి వెళ్ళిపోయారు. 4 నెలల పాటు కోమాలో ఉన్న తర్వాత హైదరాబాద్ ఆసుపత్రిలో ఆయన మృతి చెందడం జరిగింది. ఒక డాక్టర్గా ఉండి పచ్చకామను గుర్తించకపోవడం, పచ్చకామలో కారణంగా ఆయన కోమాలోకి వెళ్ళడం, 4 నెలల తర్వాత మృతి చెందడం, ఇవన్నీ కూడా మిస్టరీగానే ఉన్నాయి. ఇకపోతే మొన్న రంగయ్య ప్రధాన సాక్షి అయిన ఆ రోజు ఎవరైతే ఎర్రగంగిరెడ్డి, సునీలు వచ్చి ఈయన హత్య చేసిన తర్వాత వాళ్ళంతా గోడ దూకి పారిపోయారు అని చెప్పేసి చెప్పిన దాంట్లో ప్రధాన సాక్షి ఇతను. తను చంపుతారని చెప్పేసి ఆయన సిబిఐ ముందు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకోవడం జరిగింది. దాంతో అతనికి 4 సంవత్సరాలుగా అతని ఇంటి దగ్గర కానిస్టేబుల్ని పెట్టి ఆయనకి రక్షణగా పెట్టారు. అయితే ఆయన కొద్దిగా వయసు రీత్యా ఆయన కొద్దిగా అనారోగ్యానికి గురి కావడం, శ్వాసకోశకు సంబంధించిన వ్యాధులతో ఉండడంతో అతను ఈ నెల 5వ తేదీ నాడు ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. ఆసుపత్రి జాయిన్ అయిన తర్వాత మొన్న మృతి చెందడం జరిగింది. ఈ మృతి జరిగిన తర్వాత వరుసగా ఎవరైతే ఐదుగురు సాక్షులు కూడా మృతి చెందడం అనేది దీని వెనుక ఏదో సంథింగ్ నడుస్తుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయాన్ని కడప ఎస్పీ రవికుమార్ స్పష్టం చేయడం జరిగింది. ఆ రవికుమార్ మీడియా ముందు ఏం మాట్లాడారో ఒక్కసారి మనం పరిశీలిద్దాం.
ఈ యొక్క వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయి చనిపోవడం హై ప్రొఫెషనల్ మర్డర్గా మనం అనుమానిస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా బ్యాక్గ్రౌండ్లో ఎవరి ప్రమేయం ఉంది, అదేవిధంగా ఈ అనుమానాన్ని అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేయడం కోసము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఇంతకు ముందు కూడా ఇదే విధంగా ప్రధానమైనటువంటి సాక్షులు 2019 నుంచి 24 మధ్యలో 5 నుంచి 6 మంది చనిపోవడం జరిగింది. అందులో భాగంగా శంకర్ రెడ్డి 2019లో చనిపోవడం జరిగింది. అదేవిధంగా గంగాధర్ రెడ్డి 2022లో చనిపోవడం జరిగింది. వైఎస్ అభిషేక్ రెడ్డి 2024 సెప్టెంబర్లో చనిపోవడం జరిగింది. నారాయణ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇప్పుడు రంగన్న 2025 మార్చిలో చనిపోవడం. ఇంతకు ముందు కూడా సాక్షులు చనిపోయిన క్రమంలో పోలీసులు వాళ్ళ చనిపోయారు, సిబిఐ వాళ్ళ ద్వారా చనిపోయారు అనేసి ఈ విధంగా ప్రచారం, అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నాము. దీని వెనుక ఎవరున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఆ ప్రధానమైనటువంటి కేసులో భాగంగా దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా అనే అన్ని కోణాల్లో కూడా ఈ కేసుని దర్యాప్తు చేయడం జరుగుతుంది. దీనికోసం ఒక ప్రత్యేకమైనటువంటి టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీం సైంటిఫిక్గాను మిగతా అన్ని రంగాల్లో అన్ని డాక్యుమెంట్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ని త్వరితగతిన కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఎస్పీ చెప్తున్న మాట ప్రకారం చూస్తే ఆయన కూడా దీని మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. వరుసగా ఎందుకు ఈ మరణాలు జరుగుతున్నాయన్న అనుమానాలు ఆయన కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతో ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ఆయన మీడియా ముందు ప్రకటించారు. ఈ మేరకు ఈ బృందం ఈ ఐదుగురు మరణాలను వెనుకున్న కారణాలను అన్వేషించడం మొదలు పెడుతుంది. పోస్ట్ మార్టం రిపోర్టులు కావచ్చు, అంతకుముందు వాళ్ళు ఎందువల్ల కోమాలోకి వెళ్ళారు, ఎందువల్ల పురుగుల మందు తాగారు అనే విషయాల మీద పూర్తిస్థాయి దర్యాప్తు కొనసాగే అవకాశం. ప్రధాన సాక్షులు ఎవరైతే ఉన్నారో ఐదుగురు మరణాలకు వెనక ఎవరున్నారు, ఏ అంశాలు వారిని ప్రభావితం చేసే అన్న దాని మీద కూడా పోలీసులు దర్యాప్తు చేసి ఒక నివేదికను అందించనున్నారు. మరోపక్క చూస్తే సిబిఐ ఈ కేసులో దర్యాప్తు చేస్తూ ఉంది. దాదాపుగా 2020లో ఈ కేసు దర్యాప్తు తీసుకున్న తర్వాత రామ్ సింగ్ ఎస్పీగా ఉండేవారు. ఆయన మీద కూడా అనేక ఆరోపణలు చేసి ఆయన విధి నిర్వహణలు చేయకుండా అడ్డుపడుతున్నారని చెప్పేసి రామ్ సింగ్ ఢిల్లీలో ప్రధాన కార్యాలయం కూడా ఆరోపణలు చేయడం జరిగింది. తర్వాత ఆయన బదిలీ మీద వెళ్ళిపోయారు. ప్రస్తుతం కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనక అన్న రీతిలో సిబిఐ దర్యాప్తు కొనసాగుతుంది. ఇప్పటికి కూడా ఎవరు ఈ దీంట్లో హత్య చేశారు, వివేకానంద రెడ్డి హత్యకు వెనుకున్న ప్రధాన నిందితులు ఎవరన్న దాని మీద ఇప్పుడు ఎటువంటి నిగ్గు తేల్చలేదు. అయితే దీంట్లో ప్రధానంగా ఒక 7 దీంట్లో ఉన్నారని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దీంట్లో ఎర్రగంగిరెడ్డి మినహా మిగిలిన వాళ్ళందరూ కూడా బెయిల్ మీద బయటకు వచ్చారు. ఈ ప్రస్తుతం కేసు నడుస్తూనే ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ కేసుకి తర్వాత గతంలో సుమారు 2005లో పరిటాల రవి హత్యకు గురయ్యాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి బయటకు వచ్చినప్పుడు అతి సమీపంలో అతన్ని కాల్చి చంపడం జరిగింది. దీంట్లో మొద్దుసీను, రేఖమయ్య లాంటి వాళ్ళు మొత్తం ఈ నిందితులుగా 6 ఉన్నారు. 6 కూడా ఆ కేసులో నిందితులు ఎవరు ఉన్నారో వరుసగా వీళ్ళు కూడా చనిపోవడం జరిగింది. చివరి జైల్లో నిందితులు ఉన్న వ్యక్తులు కూడా చనిపోవడం జరిగింది. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ కూడా చనిపోవడం జరిగింది. ఆ రోజు పరిటాల హత్య కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వారు చనిపోయారు. ప్రస్తుతం ఉన్న కేసులో పరిశీలిస్తే మన సాక్షులు ఉన్న 5 చనిపోయారు. దీంతో ఈ కేసు మిస్టరీగా మారుతూ పోతుంది. దీని మీద కూడా పోలీసులు ప్రత్యేక శ్రద్ధ వహించారు. ఇకపై ఎవరైతే ఇంకా సాక్షులుగా ఉన్నారో సుమారుగా 12 మంది సాక్షులుగా ఉన్నారు. ఆ 12 మంది కూడా పోలీసులు ప్రత్యేక భద్రత కల్పించాలని ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు.